అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో కొత్తిమీర పచ్చడి, నిల్వ పచ్చడి అనమాట. ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, ఇంకా వేరే కూర అవసరం లేదు. అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకు తింటే అంత బాగుంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. కొత్తిమీర పెద్ద కట్టలు మూడు, అవి వాటిని శుభ్రంగా ఏరి ఆకు కోసినాక చూస్తే కేజీ అయిందనమాట.
ఇవన్నీ కొత్తిమీర పచ్చడికి కావాల్సినవి. ఎండుమిరపకాయలు నూట యాభై గ్రాములు, ఉప్పు పెద్ద టీ గ్లాస్ అంతా, చింతపండు పావు కేజీలో సగం, చిన్నుల్లిపాయలు రెండు వందల గ్రాములు, ఆయిల్ ఒక పావు లీటరు గ్లాస్తో కొంచెం ఎలుతుగా తీసుకోండి, చక్కగా సరిపోతుంది పచ్చడికి. ఇప్పుడు ఇవన్నీ పచ్చడికి కావాలన్నమాట. కొత్తిమీరని చక్కగా కడిగి
తడిపోయే వరకు ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోండి. అసలు తడి ఉండొద్దు. తడంతా శుభ్రంగా ఆరిపోయినాక చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందు చింతపండు నానబెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి చింతపండు వేసుకుని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని కొంచెం పొయ్యి మీద పెట్టి వేడి చేద్దాము. ఓ పావు గ్లాసుకు నీళ్ళు పోయండి. చింతపండు గుర్తుపెట్టుకోండి, పావు కేజీలో సగం తీసుకున్న నూట ఇరవై ఐదు గ్రాములు. అంటే కొంచెం మన చేతికి గుప్పెట్లోకి వచ్చేటట్టు పెద్ద పెద్ద ఉండలు రెండు తీసుకోండి, చక్కగా సరిపోతుంది. లేదా పావు కేజీ తెచ్చుకుని చింతపండు దాంట్లో సగం చేసుకోండి మీరు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టండి. పెట్టినాక చూడండి చక్కగా కాగుతున్నాయి కదా నీళ్ళు. ఇప్పుడు పసుపు వేయండి. పసుపు వేసి కలిపేసి స్టవ్ కట్టేయండి. ఇదేమి ఎక్కువ ఉడకవసరం లేదు, అట్ట ఉడికితే చాలు. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా ఒక గిద్ద గ్లాస్ అంత వేసాను అనమాట. అంటే అది కూడా పావు కిలో సగము అలా తీసుకోండి. తీసుకుని అవి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే గిన్నె పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేయించుకోండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎండుమిరపకాయల్ని నల్లగా మార్చి వేయించొద్దు, చక్కగా దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకుని చూడండి రంగు మారుతున్నాయి కదా, అలా ఇప్పుడు అవి వేగినవి తీసేస్తున్నా. ఇంకా అంతకు మించి వేయించొద్దు, మళ్ళీ పచ్చడి రుచి మారిపోతుంది మిరపకాయలు మాడితే కనుక. అందుకని ఇలా వేయించి తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెడుతున్నా, ఆరినాక మిక్సీ పట్టుకుందాము.
అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర వేయించుకుందాము. కొంచెం అట్టి పెట్టండి కాస్త ఆయిల్ తాలింపుకది. ఇప్పుడు కొత్తిమీర చక్కగా కడిగి ఆరబెట్టి అలా కోసుకోవాలి. కోసుకుని మరీ సన్నగా ఏం అవసరం లేదు, కొంచెం అలా కోసుకుని ఇప్పుడు అది ఆ ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. చక్కగా ఏగనివ్వండి, బాగా ఏగిపోవాలి.
అలా మూత పెట్టండి. మూత పెడితే ఏమవుతుందంటే తొందరగా మగ్గుతుంది. అలా మధ్య మధ్యలో మూత తీసి వేయించుకుంటూ ఉండండి, కలపండి. కలిపి అది శుద్ధలాగా అవుతుంది కదా, అందుకని గరిటె పెట్టి ఇలా వరుసనే కదిపితే పలసగా అయిపోతుంది. చూడండి, చక్కగా అలా కలుపుకోవాలి. అట్ట కలుపుతూ వేయించుకుంటే తొందరగా ఏగుతుంది. ఇప్పుడు అలానే వేగే వరకు చక్కగా మూత పెడుతూ తీస్తూ వేయించుకోండి. చూడండి, చక్కగా వేగిందనమాట. ఇప్పుడు ఇక స్టవ్ కట్టేస్తున్నాను. అలా వేయించుకోవాలి.
కొత్తిమీరలో నీరేమీ రాదు, అందుకని స్టవ్ని మీడియం పెట్టుకుని చక్కగా వేయించుకోండి.
ఇప్పుడు కొత్తిమీర వేగింది, పక్కన పెట్టేశాను. జారు తీసుకుని ఎండుమిరపకాయలు ముందు మిక్సీ పట్టుకోండి. అలా అలా మిక్సీ పట్టి ఆ కారాన్ని చింతపండు గిన్నెలో వేయండి. వేసి ఇక్కడ మెంతిపిండి కొంచెం చిన్నులపాయ పేస్ట్ కూడా వేస్తున్నా. రెండు స్పూన్లు మెంతులు వేయించి పొడి పట్టి దాంట్లో కొన్ని చిన్నుల్లి గబ్బాలు వేసి అలా పేస్ట్ చేసి వేసాను. కతిమ చిన్నుల్లిపాయలన్నీ పేస్ట్ చేసి తాలింపులో కొంచెం అట్టు పెట్టి ఈ పచ్చట్లోకి వేసి కలిపేసాను అనమాట. మెంతిపిండి, చిన్నుల్లిపాయ అవన్నీ వేసి కలిపి చింతపండు కారం కలిపిన దాన్ని జార్లోకి వేయండి. కారము వేసి తర్వాత కొత్తిమీర వేయండి. వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొత్తిమీర తొందరగా తిరగదు, అందుకని మిక్సీ వేసి ఆపి స్పూన్తో మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుని పచ్చడిని అలా వేసుకోండి, తొందరగా నలుగుతుంది. అలా పచ్చడిని మెత్తగా వేసుకోండి. ఇక ఇలానే ఉన్నదాన్ని కూడా ఆ కారము కొత్తిమీర కలిపి మళ్ళీ మెత్తగా పచ్చడి పట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, తొందరగా మిక్సీ తిరగటం లేదు, అందుకని కొంచెం స్పూన్తో కలుపుకుంటూ చక్కగా మెత్తగా వేసుకోండి. చూడండి ఎలా నలిగిందో, అలా వేసుకోవాలి. ఇక ఈ పచ్చడి అంతా ఒక దాంట్లో పెట్టుకుని ఇక తాలింపు కాల్చుకుందాము. చెప్పా కదా, పచ్చడి పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు కాలుస్తున్నా. స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ వేయండి. వేసి ముందు ఆవాలు వేయండి. తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఒక రెండు స్పూన్లు కాడికి వేసి వేగనివ్వండి. అవి వేగాక జీలకర్ర వేయండి. దాన్ని కూడా వేయించుకుని కరివేపాకు, చిన్నుల్లిపాయ వేసి చక్కగా వేయించండి. గుర్తుపెట్టుకోండి, తాలింపుని మాడనివ్వద్దు. ఎప్పుడైనా సరే, కూరలకైనా సరే పచ్చడికైనా సరే తాలింపు చక్కగా ఇలా కాల్చుకుంటే అంత రుచి వస్తాయి, కూర అయినా పచ్చడైనా. ఇప్పుడు ఇవి వేగినాయి అన్నమాట. స్టవ్ కట్టేసేసి బాండి పక్కన పెట్టుకోండి. ఆరినివ్వండి. ఆరినాక అప్పుడు పచ్చడేసి కలుపుకుని చక్కగా ఒక సీసాలో పెట్టుకుంటే ఈ పచ్చడి ఆరు నెలలు నిలవ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో అన్నం తింటే ఇంక వేరే కూరే అవసరం లేదు, ఆఖరికి పెరుగు అన్నం కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఈ పచ్చడి మీరు కూడా పట్టి చూడండి,
తిని చూడండి. నచ్చిందా వీడియో? కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొలతలతో ఈ పద్ధతిలో తప్పకుండా మీరు కూడా కొత్తిమీర పచ్చడిని పట్టి చూడండి. చివరికి పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం? నాకు చాలా ఇష్టం ఇలా.